కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Salon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపేట road, Kavali.
Welcome to CMD News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. తిరునాళ్లను తలపించిన బీదా గిరిధర్ ఎన్నికల ప్రచారం. ఎన్నికల ప్రచార కార్యక్రమంలో భాగంగా ఇసుకపల్లి, సాల్ట్ బంగ్లా, చంద్రబాబు నగర్, కొత్తకుర్రు, పట్టపుపాలెంలో పర్యటించిన తెలుగుదేశం పార్టీ జిల్లా ఉపాధ్యక్షులు గౌరవ శ్రీ బీదా గిరిధర్ గ్రామ కాపులు, తెలుగుదేశం పార్టీ నాయకులు పూలతో, బాణాసంచాలు, డప్పు వాయిద్యాలతో అపూర్వ ఘనస్వాగతం పలికారు. ఈ సందర్భంగా బీదా గిరిధర్ మాట్లాడుతూ మత్స్యకారులకు టీడీపీ ఆది నుంచి అండగా ఉందని, 2014 నుండి 2019 పీరియడ్లో ప్రతి గ్రామానికి సిమెంట్ రోడ్స్, మరుగుదొడ్లు, ఎన్టీఆర్ విగ్రహాలు, మంచినీటి సదుపాయం పూర్తిగా నిర్మించుకున్నామని, ఆదరణ పథకం ద్వారా ఎంతో మంది లబ్ధి పొందారని, మత్స్యకారులకు 50 సంవత్సరాలకి పెన్షన్ ఇచ్చిన ఘనత మనదేనని, బీసీ కార్పొరేషన్ ద్వారా లోన్స్ ఇచ్చామని, ఈ ప్రభుత్వంలో మీ గ్రామాలకు ఎటువంటి మేలు జరగలేదని గమనించాలని, ఆది నుంచి మీకు అండగా ఉన్న పార్టీ టీడీపీ అని, ఈ ఎన్నికల్లో మన ఎమ్మెల్యే అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డిని, ఎంపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని సైకిల్ గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో గ్రామ కాపులు, టీడీపీ నాయకులు, కార్యకర్తలు, మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
భాష తెలుస్తారా మీకు? బాపట్ల పుత్రులు అంటారా? పుట్టుకారం తినేవాడు నేను. చీరాల.